నమస్తే, welcome to D T V news. Kamareddy జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకుని తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం కామారెడ్డి రక్తదాతల సమూహం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరంలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో అంబేద్కర్ జయంతి సందర్భంగా నూట ముప్పై ఐదు యూనిట్ల రక్తాన్ని సేకరించి ఆదర్శంగా నిలిపారు అని కామారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ చందర్ నాయక్ తెలిపారు. రక్తదానం చేసిన రక్తదాతలకు ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ బాలు, కామారెడ్డి రక్తదాతల సమూహ గౌరవ అధ్యక్షులు డాక్టర్ వేద ప్రకాష్, అధ్యక్షులు జమీల్, ఉపాధ్యక్షులు వెంకటరమణ, ఎర్రం చంద్రశేఖర్, ఎస్సీసెల్ ఎల్లారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు గైని శివాజీ, మాజీ సర్పంచ్ సంజీవులు, మాజీ ఏఎంసీ చైర్మన్ శ్యామరావు, కార్యదర్శి దేవుల, జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ మండలాల అంబేద్కర్ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా మొట్టమొదటిసారిగా నూట ముప్పై ఐదు యూనిట్ల రక్తాన్ని తలసేమియా చిన్నారుల కోసం సేకరించి అంబేద్కర్ మహాశయునికి నిజమైనటువంటి నివాళులు ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రక్తదాతలు అందజేయడం జరిగింది. ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే గర్వించదగ్గ మేధావి ఎవరైనా ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఈరోజు తాడ్వాయి మండల కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ కు వచ్చి చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసము వచ్చి రక్తదానం చేయడము, మరి ఒక అంబేద్కర్ జయంతి సందర్భంగా నూట ముప్పై ఐదు యూనిట్ల రక్తాన్ని అనేటువంటిది ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా సేకరించినటువంటి చరిత్ర అనేటువంటిది లేదండి. ఆ చరిత్ర తిరిగి రాయడం అనేది నెక్స్ట్ భవిష్యత్తులో ఖచ్చితంగా ఇలాంటి రక్తదాన శిబిరాలు రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో వస్తాయి. దానికి మూలము, దానికి కారణము నిజమైనటువంటి విజేతలు ఈరోజు తాడ్వాయి మండలంలో ఉన్నటువంటి రక్తదాతలు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇరవై రోజులకు ఒక యూనిట్ రక్తము తలసేమియా చిన్నారులకు కావాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది చిన్నారులు ఉన్నారు. వారి ప్రాణాలను కాపాడాలి అంటే స్వచ్ఛందంగా మానవతా దృక్పథంతో రక్తాన్ని అందజేయాలి. ఈరోజు కామారెడ్డి జిల్లా యొక్క ఖ్యాతి దేశంలోనే ప్రత్యేకతను సంతరించుకుంది. రెండు సంవత్సరాల కాలంలో నాలుగు వేల యూనిట్ల రక్తాన్ని సేకరించడమనంటే ఈ రోజు కామారెడ్డి రక్తదాతలకు తలసేమియా చిన్నారుల పట్ల ఉన్నటువంటి వారి యొక్క వారి ఉన్నటువంటి దృష్టికి నిదర్శనం కనబడుతుంది. ఈరోజు రక్తదానం చేయడమే కాదు, భవిష్యత్తులో ఇప్పుడు ఎవరైతే రక్తదానం చేశారో వారి కుటుంబ సభ్యులకు ఎక్కడైనా రక్తం అవసరం ఉంటే రాష్ట్రంలో ఖచ్చితంగా వారికి కావాల్సిన రక్తాన్ని అందజేస్తాము. గతంలో కూడా అందజేస్తామని చెప్పినాము. వేసవి కాలంలో మరి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి ముందుకు వచ్చి రక్తదానం చేసిన వారందరికీ మరియు సహకరించిన వారందరికీ Kamareddy Blood Donor Organisation, International Vysya Federation I V F, Ambedkar యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మరి ఉపాధ్యాయ సంస్థలు అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.